అతనికి రగిలినటువంటి ప్రతీకారం తీర్చుకున్నాడు, దానికి ప్రతిగా పదవిలోంచి పోయాడు, నో డౌట్.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
ఆ రోజున ప్రతీకారం తీర్చుకున్నావు, ఇవాళ ప్రతీకారం తీర్చుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
అంటే పగ ఎవరు పడుతున్నారు? పగ మొదట పడుతోంది ఎవరు?
హ్మ్.
ఎదుటి వాళ్ళ నాశనం ఎవరు కోరుకుంటున్నారు? పత్రికల ద్వారా ఎదుటి వాళ్ళ నాశనం ఎవరు కోరుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కాకుండా ఇంకెవరు అధికారంలో ఉన్నా వాళ్ళు ఏ పరిశ్రమలు తేవడానికి ఓకే చేసినా వాళ్ళకంటే ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు తొందరగా పర్మిషన్ పెట్టుకుంటారు వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బాబు కాకుండా ఎవరు అధికారంలో ఉన్నా, అది నేదురుమల్లి జనార్దన్ అయినా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయినా, మర్రి చెన్నారెడ్డి అయినా, రాజశేఖర్ రెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, వాళ్ళకు అనుకూలంగా ఎవడైనా వ్యాపారవేత్త, పారిశ్రామికవేత్త ఉంటే వాళ్ళని దొంగలుగా, దుర్మార్గులుగా, రాక్షసులుగా చూపెట్టేది ఎవరు? దోచుకు తినేవాళ్ళుగా చూపెట్టేది ఎవరు?
హ్మ్.
ఏ మీడియా రాష్ట్రంలో ఒక వర్గాన్ని 24 గంటలు రాక్షసులుగానే చూపెడుతుంది. అదే సమయంలో ఒక వర్గం దోచుకు తింటున్నా సరే ప్రభుత్వానికి సంబంధించినట్టు సిఆర్జెడ్ స్థలాలు మింగేసిన, లేకపోతే 10 రూపాయలకి 25 రూపాయలకి భూములు తీసుకున్నా, లేదంటే వాడు పన్నులు కట్టకుండా ఎగేసినా కాపాడేది ఎవరు? ఇంకొక వర్గాన్ని. ఈ పత్రికల్లో ఎందుకు రాయవయ్యి? కాంగ్రెస్ టైంలో.